రముడం చూసానికి అవకాశం వచ్చింది మా జనసిన చూస్తుంటే ఏమవుతుందంటే ఈ మా కా పక్కన ఉండే వాళ్ళు చెప్తారు ఏమంటే ఇంతవరకు రాయిదా హిస్టరీలోనే నేను చూడలేదు ఆ కారు మా వాహనం వెనుక పక్కల ఒక కిలోమీటర్ ముందు కిలోమీటర్ కంటే ఎక్కడ కూడా స్టాప్ లేకుండా ఎక్కడో మనిషి కూడా ఇంత ఎండ వేడి ఉన్న ఎంత ఎండ కూడా బయట ఉండవు కానీ లాస్ట్ ఉండదు కాబట్టి వాళ్ళకి ఎట్లా జరుగుతుందో చెప్పాలో అర్థం ఉండదు దీంతో అర్థం ఏంటంటే జనాలు సిద్ధం జనం గారు సిద్ధం సేవలు యువత జరిగినారు అది అదేవి కా అంటే జనాల్లో ప్రజల్లో ఉత్సాహం ఇచ్చిందంటే జనవరి నాయకు జనవరి రెండోసారి సీఎం చల్లి ప్రజల్లో దృఢ నిశ్చంత తర్వాత ఎటువంటి అనుమానం లేదు కాబట్టి వాళ్ళందరూ కూడా వచ్చి మా యొక్క ప్రయత్నా మా యొక్క మహోత్సవాన్ని నామినేషన్ మోత్సవాన్ని స్థాపించేందుకు వాళ్ళంతా ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఖచ్చితంగా భగవాన్ దీప ప్రాజెక్టు ఐదేళ్ల కాలంలో నీటిని అంతే జవాబారీ అది అంతే బై ఛాన్స్ అది కాకపోతే బ్యూటీ ప్రాజెక్ట్ కంప్లీట్ కాకపోతే నీళ్ళు రాకపోతే నేను రాజకీయ సన్యాసండి ఎటువంటి అనుమానం ఎందుకంటే చాలా ముఖ్యంగా మీరు దానికి గుమ్గట్ట చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్ కాబట్టి దాంతోపాటు ఎక్స్ట్రా చెరువులు నలభై వచ్చి నింపడానికి అవకాశం ఉంది వాటిని కూడా నింపడానికి ప్రయత్నించేస్తాను ఖచ్చితంగా మాటలు చెప్పడం కాకుండా చేతులతో చూద్దాం కాబట్టి నా ఉద్దేశం ఖచ్చితంగా నా యాభిని నేను నీళ్ళ లోపలే ఏం ఎట్లా ఇట్లా లేదు ఎగ్జాంపుల్ మోడల్గా రాయదుర్గాన్ని తీసి సాయశక్తిగా ప్రయత్నిస్తాం